రెడ్ల కులదేవత సాక్షాత్తు పరమేశ్వరుని కటాక్షం పొందిన హేమారెడ్డి మల్లమ్మ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం న్యాల్కల్ మండలం మామిడిగి గ్రామంలో హేమారెడ్డి మల్లమ్మ నూతన ఆలయం విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం వేద మంత్రాల మధ్య చేశారు. నవగ్రహాల పూజలు నిర్వహించారు. మహిళలు బోనాల ఊరేగింపు చేపట్టారు. డప్పు వాయిద్యాల మోత మోగింది. తమ తమ ఇళ్ల నుండి హేమారెడ్డి మల్లమ్మ ఆలయం వరకు బోనాలు తీసి అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. యువకులు ఉట్టి పగలగొట్టారు. హేమారెడ్డి మల్లమ్మ నామస్మరణతో గ్రామం అంతా మారుమోగింది. అమ్మవారి దర్శనానికి ప్రజలు భారీ ఎత్తున క్యూ కట్టారు. మొత్తం మీద గ్రామంలో ఒక పండుగ వాతావరణం కనిపించింది. ఈ ఉత్సవంలో జహీరాబాద్, బీదర్ రెడ్డి సంఘ నాయకులు పాల్గొన్నారు. ఆలయానికి వచ్చిన భక్తులకు అన్నప్రసాదాలు అందజేశారు. గ్రామ నిర్వాహకులు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు ఘనంగా చేశారు.
మీరే పాడుకోండి. మరి అయిపోయింది కష్టమైంది. మీరు ఆడుని మరి ఉన్నది ఏం చేసింది? ఇప్పుడు పాటలు ఒకటొకటి పాటలు యాభై సినిమాలో డిస్కో పాటలు, డిస్కో పాటలు అయితే గుర్తు.
మీరు అందరు చేస్తుంటారు అందుకే.